కొన్ని రోజుల నుంచి కూడా ఏదైతే టిప్పు సుల్తాన్ అనేటువంటి ముస్లిం నాయకుడు విగ్రహాన్ని పెట్టేదానికి నెల్లూరు జిల్లా అంతా కూడా నెల్లూరు జిల్లాలో ఒక దుష్ప్రచారం జరుగుతుంది. ఏదైతే ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి కొంతమంది ముస్లింలు సోదరులందరూ కూడా దాన్ని ప్రయత్నం చేస్తున్నారని చెప్పి చెప్పి మా అందరి దృష్టికి రావడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు కూడా ఒక పత్రికా విలేకరుల సమావేశం పెట్టి మేము ఎట్టే ఎట్టైనా ఎప్పటికైనా కూడా ఖచ్చితంగా విగ్రహం పెడతాము, పెట్టి తీరుతామని చెప్పి చెప్పి చెప్పడం జరిగింది. మేము ఎవరు కూడా దాంట్లో ఏంటంటే భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా ఆర్ఎస్ఎస్, వివిధ హిందూ సంస్థలన్నీ కూడా ముస్లింలకు వ్యతిరేకం అని చెప్పి చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ మేము ఎక్కడా కూడా ముస్లింలకు వ్యతిరేకం కాదు. ఈరోజు కూడా అనేక రాష్ట్రాల్లో అనేక ప్రాంతాల్లో కూడా ముస్లింలకు అనేక అవకాశాలు కల్పించడం జరిగింది. ఏదైతే భారతీయ జనతా పార్టీ అటల్ బిహారీ వాజ్పేయి గారి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అబ్దుల్ కలాం గారిని రాష్ట్రపతిగా నియమించడం జరిగింది. అదేవిధంగా అప్పుడు కూడా మంత్రిత్వ శాఖలో కూడా ముస్లిం సోదరులు ఏంటంటే మంత్రిత్వ శాఖలో పెట్టడం జరిగింది. ఈరోజు టిప్పు సుల్తాన్ అనే ముస్లిం నాయకుడు ఏంటంటే స్వాతంత్ర సమరయోధుడు, మంచి పోరాట యోధుడు, మంచి వ్యక్తి అని చెప్పి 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 వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కానీ మీరు మంచి కన్నా కూడా ఆయన చేసినటువంటి చెడ్డలు కొన్ని విషయాలను నేను మీ ముందుంచుతాను. ఆయన ఏదైతే రాజ్యంలో రాజు రాజుగా ఉన్నప్పుడు ఏంటంటే పన్నులు కట్టలేదని చెప్పి స్త్రీలను అనేకమైనటువంటి అసభ్యకరమైనటువంటి ఇబ్బందులు చేసినటువంటి వ్యక్తి టిప్పు సుల్తాన్ గారు. అదేవిధంగా ఒక దీపావళి సందర్భంగా ఒక రాష్ట్రంలో అనేక మందిని ఏడు వందల మంది పండితులను ఏంటంటే చంపించడం జరిగింది. అదేవిధంగా పండితులను చంపించడం, మతం మార్చడం లేదని ఈరోజు మైసూరు ప్రాంతంలో మైసూరు మైసూరు సంబంధించినటువంటి ప్రాంతంలో ఈరోజు రాష్ట్రంలో మైసూరులో ఒక ప్రాంతంలో ఒక గ్రామంలో ఏంటంటే కనీసం దీపావళి పండుగ కూడా చేసుకోరు. ఎందుకనంటే దీపావళి పండుగ రోజు వేల మందిని ఏంటంటే ఉరి తీసినటువంటి వ్యక్తి టిప్పు సుల్తాన్ గారు. ఈరోజు పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఎనిమిదిలో కలెక్టర్ల పుస్తకాల్లో ఏంటంటే టిప్పు టిప్పు సుల్తాన్ గారి అసత్ ఆయన ఎటువంటి ఎటువంటి ద్రోహాలు చేశారో ఈరోజు లండన్లో అది అందుబాటులో కూడా ఉంది. ఈ ముస్లిం సోదరులందరూ కూడా దాన్ని తీసుకుని చదువుకొని ముందు ఆయన ఎటువంటి వ్యక్తి కూడా తెలుసుకుంటే బాగుంటుందని చెప్పి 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 ఈరోజు మేము తెలియజేస్తున్నాము. ఏదైతే టిప్పు సుల్తాన్ ఉన్నాడో కర్ణాటకలో హిందువులను ఎంతో వ్యతిరేకంగా ఎంతో మందిని వ్యతిరేకంగా హింసించడం జరిగింది. పంతొమ్మిది వందల పదిహేడు వందల ఎనభై ఎనిమిదిలో నాలుగు లక్షల మందిని హిందువుల్లో ఏంటంటే ఇబ్బంది పెట్టడం జరిగింది. అదేవిధంగా అనేక మందిని అనేక విధాలుగా ఇబ్బంది పెట్టి ఈరోజు కొన్ని సంవత్సరాల నుంచి కూడా దీపావళి పండుగని నిర్వహించుకునే దానికి ఆ ప్రాంతం వ్యతిరేకిస్తుందంటే దానికి కారణం టిప్పు సుల్తాన్ అని చెప్పి చెప్పి మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు మన మన ప్రాంతంలో ఎక్కడైనా కూడా మీరు ముస్లిం సంబంధించినటువంటి దేశం కోసం పోరాటం చేసినటువంటి నాయకులను మీరు విగ్రహాలు పెట్టాలని అంటే ఖచ్చితంగా దాన్ని మేమందరం కూడా స్వాగతిస్తున్నాం. మేమందరం కూడా దానికి మీకు సహకరిస్తామని చెప్పి చెప్పి తెలియజేస్తున్నాం. ఏదైతే దేశం కోసం దేశం కోసం పనిచేసినటువంటి నాయకులు ఎవరినైనా కూడా అది ఏ మతం అయినప్పటికీ ఏ కులం అయినప్పటికీ కూడా మేము సాధారణంగా ఆహ్వానిస్తాం. కానీ హిందువులు ఈరోజు భారతదేశంలో ఉన్న ఈ భారతదేశంలో నివసిస్తూ భారతదేశంలో ఉంటూ కూడా ఈరోజు పాకిస్తాన్లో ఒక క్రికెట్ మ్యాచ్ జరిగి పా భారతదేశంలో ఒక క్రికెట్ మ్యాచ్ జరిగి లేదు ఒక పాకిస్తాన్కి సంబంధించినటువంటి వ్యక్తి క్రికెట్ టీం కానీ గెలిచినప్పుడు వెంటనే మన ప్రాంతంలో కొంతమంది ముస్లింలు కావచ్చు, కొంతమంది విదే మన దేశ ద్రోహులు కొంతమంది ఏంటంటే టపాసులు కాల్చి కార్యక్రమాలు ఉత్సవాలు చేసుకుంటారు. ఇటువంటి వాళ్ళందరినీ కూడా మేము వ్యతిరేకిస్తున్నాం. ఏదైతే మన దేశంలో ఉంటూ మన దేశం మీద పరాయి దేశం మన మీద విజయం సాధిస్తే మన దేశంలో ఉంటూ మన ఇంట్లో వాళ్ళు మనం ఏంటంటే అవతల వాళ్ళకి ఉత్సవాలు చేయడం అనేది ఎంత ఎంతవరకు సబబు అని చెప్పి చెప్పి ఈ ముస్లిం సోదరులు వీటి మీద దృష్టి పెట్టాలి, వీటిని నివారించాలి. ఈరోజు ఏంటంటే అవన్నీ వదిలేసేసేసి ఈరోజు మన నెల్లూరులో మనందరికీ కూడా తెలుసు అనేక దఫాలు అనేక పర్యాలు ఏదైతే మన వరల్డ్ కప్ క్రికెట్లో మనం ఓడిపోయిన సమయంలో ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ముస్లిం సోదరులు, కొంతమంది అందరూ అని చెప్పి మేము చెప్పం, ఎందుకంటే కొంతమంది మాత్రమే దానికి కావాలని ఉద్దేశపూర్వకంగా మన మన ముస్లింలకు హిందువుల సందున రచ్చరావాలనే ఉద్దేశంతో ఈ ప్రయత్నాలన్నీ చేస్తుంటారు. ఇవన్నీ కూడా సబబు కాదు అని, కరెక్ట్ కాదని చెప్పి చెప్పి ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ఎవరికైతే ఎవరైతే టిప్పు సుల్తాన్ గారి విగ్రహం పెట్టాలని చెప్పి చెప్పి అనుకుంటున్నారో వాళ్ళకి మేము సూటిగా తెలియజేసేది ఏంటంటే, మీరు టిప్పు సుల్తాన్ విగ్రహాన్ని పెట్టేదానికి మేము ఖచ్చితంగా వ్యతిరేకిస్తున్నాము. దీన్ని ఎంత దూరమైనా కూడా మేము పోరాటం చేసేదానికి భారతీయ జనతా పార్టీ అదేవిధంగా హిందూ సంస్థలన్నీ కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి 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 తెలియజేస్తున్నాం. ఈరోజు కూడా మేము ఏంటంటే ఏదేదో మాట్లాడి మత విద్వేషాలని రెచ్చగొట్టే విధంగా మేము మాట్లాడకూడదనే ఉద్దేశంతోనే ఈరోజు ఏంటంటే సున్నితంగా మీకు తెలియజేస్తున్నాం. ఎవరైతే మంచి వ్యక్తులు ఉంటారో అబ్దుల్ కలాం గారు కావచ్చు, అదేవిధంగా అబుల్ కలాం గారు కావచ్చు, మౌలానా ఆజాద్ కావచ్చు, వీళ్ళందరూ విగ్రహాలు పెట్టేదానికి మేము స్వాగతిస్తున్నాం. మీరు దాన్ని పెడతానంటే ప్రాంతం చెప్పండి, అక్కడ మేము కూడా వచ్చి పాల్గొంటాం, మా వంతు సహాయం మేము కూడా చేసేదానికి ఇబ్బంది లేదు. కానీ దేశ ద్రోహి అయినటువంటి ప్రజలను ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తి ఎవరైతే టిప్పు సుల్తాన్ గారు ఉన్నారో ఈ విగ్రహాన్ని పెట్టేదానికి మేమందరం కూడా వ్యతిరేకిస్తున్నాం.